రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ట్రాఫిక్లో కొంతమంది ఎప్పుడో కొన్ని జన్మల నుంచి శత్రువులాగా చూస్తూ ఉంటారు. చిన్న జస్ట్ ఏదో చిన్న మిస్టేక్ జరిగితే కనుక ఆటోమేటిక్గా చంపి పారేయాలన్నట్టు చూస్తూ ఉంటారు. సో ట్రాఫిక్లో చాలామందికి చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, తట్టుకోలేనంత ఇరిటేషన్ వస్తుంది. సో దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో చూద్దాం. సో ట్రాఫిక్లో ఎమోషనల్ కంట్రోల్ గురించి ఇప్పుడు చూద్దాం. ఎప్పుడైనా కానీ ఏదైనా కాన్ఫ్లిక్ట్ ఏర్పడ్డప్పుడు మన ఫేస్ మీద వచ్చే ఎక్స్ప్రెషన్ అనేది ఎదుటి వ్యక్తిని ట్రిగ్గర్ చేస్తూ ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఒక ట్రాఫిక్లో కాన్ఫ్లిక్ట్ క్రియేట్ అయింది. ఈ కాన్ఫ్లిక్ట్ క్రియేట్ అయినప్పుడు మీ ఫేస్ మీద సీరియస్నెస్ వచ్చి తిడదామా అని చెప్పేసి అనే ఎక్స్ప్రెషన్ వస్తే కనుక మీరు తిట్టడం పక్కన పెట్టండి, మీకంటే ముందు పక్క వెహికల్ వాడు ఏదో అబ్యూజివ్ లాంగ్వేజ్ తిట్టేసేస్తాడు. అలా కాకుండా just always raise your vibration. ట్రాఫిక్లో ఉన్నప్పుడు ముఖ్యంగా లోపల హ్యాపీనెస్ అనేది ఒక మంచి సాంగ్స్ వింటూ కానీ, ఒక మంచి మూడ్లో మంచి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ కానీ, ఇలాగా మన వైబ్రేషన్ చాలా బెటర్గా ఉన్నప్పుడు ఫేస్ మీద తెలియకుండానే ఒక స్మైల్ ఉంటుంది. ఈ స్మైల్ వలన పక్క వాడికి తిట్టాలని చెప్పేసి అనిపించినా కూడా, ఏదో ప్రొయాక్టివ్గా ఏదో అందామని అనుకున్నా కానీ మీ ఫేస్ మీద స్మైల్ చూసేటప్పటికే మీ ఎనర్జీ ఫీల్డ్ అతని ఎనర్జీ ఫీల్డ్ రెండు సపరేట్ అయ్యేటప్పటికే అతను మీ ఎనర్జీతో రెజినేట్ అవ్వక తిట్టే స్కోపే ఉండదు. అతనికి ఏం చేయాలో కూడా అర్థం కాదు, పిచ్చెక్కిపోయింది. So just maintain a smile always. ట్రాఫిక్లో ముఖ్యంగా ఒక గొప్ప బ్యూటిఫుల్ టెక్నిక్ ఇది, చాలా పవర్ఫుల్ టెక్నిక్. ఫాలో అయితే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయి. స్మైల్ అనేది ఫేస్ మీద తగ్గించొద్దు. స్మైల్ ఉన్నప్పుడు ఎంతటి వాడైనా కూడా, ఎలాంటి వాడైనా కూడా మీ వైపు కొరకొర చూడడం, ఏదో చంపేయాలన్నట్లుగా చూడడం. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. మీ నల్లమోతు శ్రీధర్. Keep subscribe.